Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. Recipe బీరకాయ రొయ్యలండి. రొయ్యలు కొంచెం పెంక పైన వేయించడానికి పెట్టాను. రొయ్యలు బీరకాయ మంచిగా కట్ చేసి పెట్టాను. పావు కిలో మనము బీరకాయ రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంది, చాలా చేంజ్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేసుకున్నాను నేను. ఇది అవుతూ ఉంది. ఇది పెనం పైన జస్ట్ ఇలా వేయించుకుంటున్నాను నేను. కొంచెం వేగితే సరిపోతుంది. సో మనం ఇందులో బీరకాయ వేసేద్దాము. బీరకాయ ఉడకడానికి టైం పడుతుంది కదా. చాలా ఫ్రెష్గా ఉన్న బీరకాయలు, సో టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. లేతగా ఫ్రెష్గా ఉన్నప్పుడు వండితే బాగుంటుంది అన్నమాట. ఉల్లిపాయలు కొంచెం కాగానే మనము బీరకాయ వేసేసుకోవాలి. బీరకాయ వేసుకున్న వెంటనే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది అనమాట. ఇదండి అన్నిట్లో రారాజు ఉప్పు. ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు కదా. సరిపోయేంత ఉప్పు, పసుపు,
అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఇక్కడ యాడ్ చేసుకోవాలి మనము.
కరివేపాకు వేసుకున్నాం అండి. ఫస్టే వేసుకోవచ్చు, నేను ఇప్పుడు వేసాను. ఇది కొంచెం రోస్ట్ అయిపోయింది అనమాట, మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇది మీకు అందరికి తెలిసిందే కదా. తలా తోక తీసేసుకొని జస్ట్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చూడండి కనిపిస్తుంది కదా, ఆయిల్లో మగ్గిస్తున్నాను నేను. ఇలా మగ్గేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని ఒక 5 మినిట్స్ వదిలేద్దాం ఇలా. చూడండి ఆయిల్ మంచిగా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనము ఇందులో రొయ్యలు వేద్దాం. ఇప్పుడు ఇందులో తోకలు ఈకలు తీసేసి వాటర్లో ఒక 3 టైమ్స్ కడిగేసుకొని వేసేసుకోవాలి. మామూలుగా బీరకాయ కర్రీ వండే కంటే ఇలా రొయ్య తినే వాళ్ళు, ఎండిన చేపలు తినే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ టేస్ట్ కూడా, టేస్ట్ లెవెల్స్ కూడా చాలా చేంజ్ అవుతాయి మామూలు బీరకాయకి రొయ్య బీరకాయకి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ మీకు ఎంత కావాలి మీ టేస్ట్ అనుగుణంగా వేస్తాం. మీకు కొంచెం స్పైసీ వేస్తున్నాము. ఇందులో వాటర్ వేయొద్దండి, ఇలానే మగ్గితే కర్రీ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వాటర్ వేస్తే టేస్ట్ బాగుండదు.
ఇప్పుడు మనం ఇందులో టమాటా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే కొంచెం కచ్చకచ్చగా ఉంది నాకు టమాటో, అందుకని నేను అలా ప్యూరీ చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే కర్రీలో టమాటో బాగా బ్లెండ్ అవుతుంది అనమాట. ఇంకా టమాటా కచ్చకచ్చగా ఉందని వేస్తాం అనుకోండి, అది గ్రేవీ టేస్ట్ రాదు. సో ఇలా అయితే కొంచెం మంచిగా పట్టేస్తుంది కర్రీకి, మధ్యలో మధ్యలో పీసెస్ కూడా ఉండవు, కర్రీ బాగుంటుంది అనమాట. ఇక్కడ ఒక ఫ్యూ మినిట్స్ వదిలేయాలి, టమాటా పచ్చివాసన పోయే వరకు. బీరకాయ ఉడకాలి, రొయ్యలు మగ్గాలి. సో దీన్ని ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. చూడండి, ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. మనం ఒక కొంచెం వాటర్ యాడ్ చేద్దాం ఇప్పుడు ఈ పాయింట్ ఆఫ్ టైంలో. ఇదండి, కొన్ని వాటర్ వేస్తున్నాను నేను, ఎక్కువ వాటర్ వేయట్లేను. అండ్ ఇప్పుడు కొత్తిమీర ఇందులోనే మగ్గిపోయి ఆయిల్ బాగా రిలీజ్ అవుతుంది. అప్పుడు కర్రీ ఆఫ్ చేసేయచ్చు మనం. అండ్
కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కాంబినేషన్. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for supporting me. Thank you so much.